మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సార్, ఒకసారి గట్ హెల్త్ బాగా దెబ్బతినేసింది ఫర్ వేరియస్ రీజన్స్, బయట తిని లేకపోతే స్ట్రెస్ఫుల్ హ్యాబిట్స్ వల్ల, దానివల్ల దాన్ని కరెక్ట్ చేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి?
మనం ఇప్పుడు suppose somebody even 60 years, 70 years లో కూడా మనం గట్ హెల్త్ రిస్టోర్ చేసుకోవచ్చు.
ఎలా రిస్టోర్ చేయాలి సార్? ఏం చేయాలి ఫర్ ఎగ్జాంపుల్?
రిస్టోర్ అంటే అదే ఫస్ట్ ఏమో food, it has to be organic food correct గా. అంటే నేను అనేది ఏమంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్, ప్రాసెస్ ఫుడ్స్ అన్ని ఆపే సింపుల్ ఫుడ్ మన ఇంట్లో, for example millets, fresh vegetables, దాని తర్వాత certain types of fruits. Fruits లో కూడా బెర్రీస్ అనుకోండి, 3 Bs అని ఉన్నాయమ్మా. బెర్రీస్ ఒకటి, వెజిటేరియన్ లో బ్రోకలీ ఒకటి, బీట్రూట్ ఒకటి. 3 Bs are very important. Berries daily ఒక కప్ ఆఫ్ బెర్రీస్ తింటే that itself will restore health to some extent.
Oh great sir. Berries, broccoli, beetroot.
Blueberry, berries, broccoli, beetroot, 3 Bs అంటాం అన్నమాట. ఆ 3 Bs are very good ఇటు ఫుడ్ హ్యాబిట్స్ లో. ఆ యోగట్, మంచి యోగట్ తింటాం, హెల్తీ యోగట్ తింటాము. దాని తర్వాత నట్స్ లో కూడా అన్ని నట్స్ మంచిది కాదు. అది నట్స్ లో బెస్ట్ is walnuts. అదే విధంగా సెకండ్ is almonds. ఇవి 2 are good. పిస్తా అంత మంచిది కాదు, హై ఫ్యాట్ పిస్తా.
హై ఫ్యాట్ కదా సార్,
సేమ్ థింగ్ క్యాష్యూస్ కూడా సేమ్ థింగ్.
అందులో నేతిలో వేయించి ప్రోటీన్ తిన్నాం అనుకుంటారు.
తింటే అనుకోండి అది again you're taking back. So అవి ఫ్రైడ్ క్యాష్యూస్ అవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సింది. ఇలాగా హెల్తీ ఫుడ్ తోటి we can make lot of difference. Plus non vegetarian fish is very good. Fish తినే వాళ్ళకి ఫిష్ మంచిది. ఫిష్ కూడా అన్ఫార్చునేట్లీ ఈ మధ్యన కొంచెం ప్లాస్టిక్స్ వచ్చేస్తున్నాయి ఫిష్ లో. ఈ సీలో ప్లాస్టిక్స్ వేసి రివర్స్ లో వాళ్ళకి మైక్రో ప్లాస్టిక్స్. ఈ micro plastics and other future thing we to concentrate as society. Pollution, process food, micro plastics, these are called the 3 evils. ఈ 3 ఈవిల్స్ వల్ల మనం అన్ఫార్చునేట్లీ ఎంత హెల్త్ మెయింటైన్ చేయాలంటే కూడా మన society is not giving us the opportunity.
అంటే బయటికి వెళ్తే సార్, ఇవాళ హైదరాబాద్లో ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి సార్, ఇంకా అపిటైట్ ఉంది. రాత్రి 11:30కి వెళ్తే కూడా ఇంకా బజ్జింగ్, అసలు అందరూ ఎంత తింటున్నారు అనిపిస్తుంది sir.
అంటే నేను రెస్టారెంట్స్ బ్లేమ్ చేయను. రెస్టారెంట్స్ లో హెల్తీ ఫుడ్ కుక్ చేస్తే వాడడం మంచిదే, కానీ షార్ట్ కట్స్ తీసుకొని కుకింగ్ ఆయిల్ మళ్ళా మళ్ళా యూస్ చేయటము, అదే విధంగా ప్రాసెస్ ఫుడ్ దాంట్లో యూస్ చేయటము, కలరింగ్ ఏజెంట్స్ యూస్ చేయటం, అది చేస్తే they are not very good. ఇప్పుడు తండూరి చికెన్ అని బాగా మంచి రెడ్ కలర్ వేస్తారు madam, that is not again good మాట. అలాగా it's bad, it's bad.
It's bad for health కదా సార్, అంటే the red colour.
Colouring agents, preservating agents are not good. ఇది ఒక aspect. Second aspect gut health again not realized is physical activity. చాలా ఇంపార్టెంట్. మీరు అనొచ్చు ఫిజికల్ యాక్టివిటీ గట్ కి సంబంధం ఉంది. The gut is constantly reacting, liver is constantly reacting physical activity. మనకి daily standard 150 hours per week, 150 hours per week physical activity liver కి మంచిది. It has shown repeated గా 150 hours per week చేస్తే లివర్ ఫ్యాట్ స్లో కరిగిపోతుంది. Now what is 150 hours a week అంటే 7 days లో 150 అంటే రోజుకు సుమారు 20 minutes per day or 30, 1.5 hours, 30 minutes per day for 5 days.
150 hours sir? Okay, 150 అంటే 1.5 hours per week. Okay, 30 into 5, 150 minutes అయితే.
30 into 5, 150 minutes, 150 minutes per week సరిపోతుంది. అండ్ డైలీ చేయకపోవచ్చు, కొంతమంది వీక్ లో 2 సార్లు 3 సార్లు అలా చేయగలుగుతారు. టోటల్ క్వాంటిటీ ఇంత ఉండాలి, 150 అవర్స్. ఇది మోడరేట్ ఎక్సర్సైజ్. అగైన్ చాలా మంది మేము ఎక్సర్సైజ్ అంటే ఇంట్లో తిరుగుతుంటాం, రోజంతా ఇంట్లో తిరుగుతుంటాం, ఇక్కడక్కడ పనులు చేసుకుంటా ఉంటాం, లేకపోతే మా ఆఫీస్ లో. అది కూడా that is not correct exercise. అంటే మనం కరెక్ట్ గా half an hour you have to do moderate exercise. Moderate అంటే ఏమి? వాకింగ్ కానీ రన్నింగ్ ఏదన్నా మోడరేట్ అంటే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మాట్లాడుతుంటే మాట్లాడగలుగుతాం కానీ we cannot Singh. పాట పాడలేము, మాట్లాడగలుగుతాం. That is moderate exercise. అంటే we can carry on a conversation with somebody.
ఆయాసపడుతూ కొంచెం
కొంచెం క్యారీ చేయొచ్చు. మనం బాగా విగరస్ అయితే మాట్లాడలేము, that is vigorous exercise. But మన if you're able to sing in doing exercise, that means it's not moderate exercise.
Moderate అదే.
సో మనం ఈజీగా టెస్ట్ చేసుకోవచ్చు. ఒకరొకరిలో వేరే ఉంటుంది. జనరల్ గా heart rate we say get to 50 to 70% అంటాం. అంటే 150 హార్ట్ బీట్ లాగా తెచ్చుకోవాలి. ఎందుకంటే మోడరేట్ ఎక్సర్సైజ్, ఈ మోడరేట్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన హార్ట్ ఇంక్రీజ్ అయ్యే రేటు, సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవుతుంది, లివర్ లో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటకు వస్తాయి, బ్రెయిన్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ లో collateral. That's why we're emphasizing on this moderate exercise. ఏదో క్యాజువల్ గా పొద్దున ఒక ఐదు మంది ఫ్రెండ్స్ ఒక గంట సేపు నడిచామని ఒక 2 కిలోమీటర్స్ నడిస్తే that's not moderate exercise.
అది రెగ్యులర్ గా కన్సిస్టెంట్ గా చేయాలి బాడీ.
కన్సిస్టెంట్ గా moderate exercise, clear definition moderate అనేది. Moderate exercise 150 hours a week చేస్తే డెఫినెట్ గా we prolong life by 5-6 years. In fact every 5 minutes of exercise కి you prolonging life by 7 minutes. 5 minutes చేస్తే 7 మినిట్స్ ప్రొలాంగ్ చేస్తాం లైఫ్.
సార్, ఈ కాంటెక్స్ట్ లో మీరు ఇంతమంది స్టార్స్ ని ట్రీట్ చేశారు ఏఐజీలో. చాలా మంది top most stars of the country ఇక్కడికి వచ్చారంటే మీ దగ్గరికి వస్తారు, దీనికోసం కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళలో మీరు నోటీస్ చేసిన హెల్దీ హ్యాబిట్స్ ఏంటి సార్? అమితాబ్ బచ్చన్ గారు చాలా మంది వచ్చారు కదా సార్.
అంటే ఇప్పుడు చాలా, అవును, చాలా నేను నోటీస్ చేసానంటే ఒకటి ఓల్డ్ స్టార్స్, కొత్త స్టార్స్ వాళ్ళని కూడా, ఓల్డ్ స్టార్స్ కూడా చాలా మందిని I to treat and ఇప్పుడు కూడా కొంతమంది వస్తుంటారు. Old stars, new stars difference ఏమంటే ఈ కొత్త generation they are very health conscious. కొంతవరకు ఓవర్ హెల్త్ కాన్షియస్ అనొచ్చు చాలా మంది. ఎక్స్ట్రా
కొత్త జనరేషన్ అంటే మన రామ్ చరణ్ గారు ఈ జనరేషన్ వాళ్ళు.
ఆ గ్రూప్ లో they are very health conscious. బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు, డైట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకి హెల్త్ అడ్వైజర్స్ ఉన్నారు. కొన్నిసార్లు కొంతమంది ఓవర్ వెళ్ళిపోతారు. అంటే మరి టూ మచ్ ఆఫ్ ఎక్కువ ఎక్కువ ప్రోటీన్ కూడా మంచిది కాదు. నార్మల్ గా say 1 gram per kg body weight అంటాము. కొంతమంది 2-3 grams. Now there is a fashion 3 grams per kg body. అది మంచిది కాదు. ఎక్కువ కిడ్నీ పైన ఎఫెక్ట్ జనరల్ గా మంచిది కాదు.
కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది సార్.
కరెక్ట్ ప్రోటీన్ తీసుకోవాలా. ఈ కొత్త స్టార్స్ ఏమైనా they are going very balanced. వాళ్ళ ఎక్సర్సైజ్ ప్యాటర్న్ కానీ డయట్ కానీ, అంటే they are conscious that they should look good for people to see them అని చాలా బాగా చేస్తారు. In fact they are the healthiest people ఇప్పుడు. They are very restricted in their alcohol intake కానీ దాంట్లో కూడా చాలా రిస్ట్రిక్టెడ్ గా చాలా కేర్ఫుల్ గా వెళ్తున్నారు. పూర్వకాలం అంత ఉండేది కాదు, కొంతమంది ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయేవాళ్ళు ఇంట్లో, అండ్ వాళ్ళు పెద్ద ఎక్సర్సైజ్ అది ఉండేది కాదంతా.
అవును
బట్ ఇప్పుడైతే డెఫినెట్ చేంజ్ ఉంది. The present generation of stars are very health conscious. They are maintaining almost అందరు అదే అనుకోవచ్చు, they are maintaining. అది లేకపోతే they won't stay long in the industry.
sir, external supplements, vitamin supplements అన్ని అవి అబ్జార్బ్ అవుతాయా?
ఎక్స్టర్నల్ సప్లిమెంట్ లో చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయమ్మా. కొన్ని మంచి సప్లిమెంట్స్, కొన్ని కాంట్రవర్షియల్ సప్లిమెంట్స్. కానీ హార్మ్ఫుల్ సప్లిమెంట్స్ అనేది తీసుకోకూడదు. చాలా వరకు ఈ supplements, for example B complex అనుకోండి, Vitamin D to some extent people తీసుకున్నారు, దానివల్ల హార్మ్ లేదు కానీ కొంతవరకు బెనిఫిట్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్లీ మీరు 3 టైమ్స్ ఇయర్ ఒక 2 మంత్స్ వైటమిన్ డి తీసుకున్నారనుకోండి, సండే సండే అలాగా, that is okay. ఎందుకంటే మన అందరిలో వైటమిన్ డి డిఫిషియన్సీ ఉంటుంది. అదే B12 folic acid, ఈ రెండు కూడా డిఫిషియన్సీ, ఎస్పెషల్లీ వెజిటేరియన్ లో B12 folic acid రెండు డిఫిషియన్సీ ఉంటుంది. అది తీసుకున్నా హార్మ్ ఏం లేదు. ఒకవేళ అది ఎక్సెస్ అయినా కూడా యూరిన్ లో పాస్ అయిపోతుంది. కొన్ని లిటిల్ కాంట్రవర్షియల్ అంటే NADH అని ఉంటుంది అనమాట. అది చాలా మంది తీసుకుంటున్నారు ఈ మధ్యన.
ఏంటి సార్ ఇది?
NADH అని టాబ్లెట్ మజిల్ కి మంచిది, మైటోకాండ్రియాకి మంచిదని. అది రిసర్చ్ లో కాంట్రవర్సీస్ ఉన్నాయి. కొంతమంది ఏమో మంచిది మజిల్ బిల్డ్ చేయడానికి, కొన్ని ఏమో మంచిది కాదంటారు. అటువంటి we don't recommend definitely. But some things like curcumin అనుకోండి, అంటే మనం ఫుడ్ లోనే వచ్చేస్తుంది కర్క్యూమిన్, అది మంచిది తీసుకోవటము.
కర్క్యూమిన్.
వైటమిన్ కే అని ఉంది ఒకటి, వైటమిన్ కే, అది వైటమిన్ K2 కొత్తగా వచ్చింది, అది కూడా కొంచెం కాంట్రవర్షియల్. అలాగా చాలా సప్లిమెంట్స్ వస్తున్నాయి. నేను అనుకునేది natural food, correct amount of protein, that is very important. తీసుకుంటే సప్లిమెంట్స్ పెద్ద అవసరం లేదు.
అంటే మనకి సోర్సెస్ సార్, ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం, సొసైటీకి ఉండే ప్రాబ్లం, వెజిటేబుల్స్ పెస్టిసైడ్స్ వేసేస్తారని, ఎక్కడ పండిస్తున్నారు, పటాన్ చెరువు దగ్గర అని నీళ్లు వచ్చేస్తాయి, మురుగు నీళ్లు దానిలో పండిస్తున్నారంటారు.
కరెక్ట్
పాలు, పాల పదార్థాలు, పాలు ఆవులకి యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్స్ ఇచ్చేస్తున్నారు, అది మనకు వచ్చేస్తున్నాయి అంటాం.
కరెక్ట్
కోళ్ళు, ఎగ్స్ కూడా సేమ్ థింగ్, న్యాచురల్గా కేజ్ ఫ్రీ, అదే ఫ్రీ బర్డ్స్ అని అదొక ప్రాబ్లమ్.
కరెక్ట్.
ఇంకా పోతే ఇంకా మిగతావన్నీ మనకు తెలిసినవే. ఫ్రూట్స్ సేమ్ థింగ్, కార్బైడ్ పెట్టి పండిస్తున్నారు. సో మనిషి వెతుక్కుంటున్నాడు సార్, ఏం తినాలి, ఎలా తింటే బెస్ట్, నేను ఇంకా కొంచెం ఆరోగ్యంగా ఎక్కువ కాలం బతకచ్చు అని.
అదే అంటే మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఇది ఒక పెద్ద టాపిక్, సెపరేట్ టాపిక్, ఒక రోజు మనం డిస్కస్ చేస్తాం అంతా.
Sir sir.
How to మనకి సొసైటీలో అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఎస్పెషల్లీ సిటీస్ లో, ఈ ఊర్లలో అంత ఎక్కువ లేదు, సిటీస్ లో ఎక్కువ ప్రాబ్లం ఏమంటే ఈ contamination of food of various types, eggs నిచ్చి, milk నిచ్చి, vegetables నిచ్చి, అన్ని దాంట్లో it's coming.